కాంగ్రెస్ హయాంలో ప్రతిరోజు వీళ్ళ బౌలింగ్ యాక్షన్ ఫోటోలను అన్ని న్యూస్ పేపర్లు ఫ్రంట్ పేజీలో వేసేవి. కాశ్మీర్లో ఆర్మీ జవాన్లపై రాళ్లు రువ్విన ప్రజలు అంటూ పెద్ద పెద్ద అక్షరాలతో హెడ్డింగ్లు పెట్టి రోజు వేసేవారు. నిజానికి భారత్లోని వార్తాపత్రికల్లో అలా కాశ్మీర్లో రాళ్లు రువ్వే news ఐటమ్స్ మొదటి పేజీలో రావాలనేది ఐఎస్ఐ ప్లానింగ్ లో భాగం. jammu kashmir రాష్ట్ర ప్రజలు భారత్ తో ఎప్పటికీ కలవనే కలవరు కాబట్టి jammu kashmir ని పాక్ స్వాధీనం చేసుకున్నా అందులో తప్పు లేదు అనే ఆలోచన మనలో వచ్చే విధంగా ఒక సైకలాజికల్ మైండ్ గేమ్ ఆడింది ఐఎస్ఐ. మరోవైపు మన వద్ద ఉన్న తొంభై శాతం పత్రికలు ఇంకా మీడియా సంస్థలు అన్ని కూడా కమ్యూనిస్టుల చేతిలో ఉండేవి ఆ రోజు. కమ్యూనిస్టులు చైనా అనుకూల విధానాలు పాటిస్తారు కాబట్టి భారత్ కి వ్యతిరేకంగా జరుగుతున్న విదేశీ కుట్రలను తమ వంతుగా పూర్తి మద్దతు ఇస్తూ భారత్ ని చీల్చే పనిలో నిత్యం తలమునకలై ఉండేవారు. అయితే మనకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత అరవై ఐదేళ్ల పాటు పాలన సాగించిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా కాశ్మీర్ లో జరుగుతున్న ఈ అల్లర్లను అదుపు చేయాలని కానీ, ఐఎస్ఐ కుట్రపూరితంగా పత్రికల ద్వారా చేయిస్తున్న భారత వ్యతిరేక ప్రచారంపై కానీ, తీవ్రవాద దాడులు జరిగి సామాన్యులు ఇంకా జవానులు ప్రాణాలు కోల్పోతున్నా కూడా ఎటువంటి దిద్దుబాటు చర్యలు చేపట్టే పని చేయలేదు. అసలు రెండు వేల పద్నాలుగు వరకు jammu kashmir అనే రాష్ట్రం భారత్ లో పూర్తి అంతర్భాగం అవుతుందనే ఆశ చాలా మంది భారతీయుల్లో ఉండేది కాదు. jammu kashmir ని మనం వదిలేసుకోవడం వల్ల ఎన్నో ప్రాణాలు కాపాడబడతాయి, ఇంకా ఎంతో మిలిటరీ బడ్జెట్ కూడా ఆదా అవుతుందనే ఆలోచనతో కొందరు సోకాల్డ్ మేధావులు ఆ రోజు ఉండేవారు. కానీ jammu kashmir భూభాగం అనేది భారత్ కి ఒక స్ట్రాటజిక్ పొజిషన్ లో ఉంది. దాన్ని మనం వదులుకోవడం వల్ల భారత్ భవిష్యత్తు పూర్తిగా ప్రమాదంలో పడుతుంది. అయితే jammu kashmir కి మొదటి ప్రధానమంత్రి నెహ్రూ అనాలోచితంగా కట్టబెట్టినటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ఎత్తేశాక ఆ రాష్ట్రం భారత్ లో పూర్తి అంతర్భాగం అవ్వడమే కాకుండా నేడు అక్కడి ప్రజల్లో భారత్ పై ఉన్న అభిమానం ప్రపంచానికి తెలిసేలా మోడీ ప్రభుత్వం సామాజిక మాధ్యమాల ద్వారా ప్రచారం చేయిస్తోంది. దీనివల్ల కాశ్మీరీ ప్రజల్లో భారత వ్యతిరేక విద్వేషాన్ని నింపడం ఐఎస్ఐకి ఇప్పుడు సాధ్యం అవ్వడం లేదు. దీనివల్ల ఆనాడు రాళ్లు రువ్వే డ్యూటీ చేసే వారికి కాంగ్రెస్ హయాంలో లాగా డబ్బులు ఇప్పుడంత సులువుగా అందడం లేదు. అందుకే ఆనాటి ఫాస్ట్ బౌలర్, స్పిన్ బౌలర్ ఫోటోలు ఈ మధ్య పత్రికల్లో ముందు పేజీలో కనపడట్లేవు. ఇది ఎంత గొప్ప మార్పు ఊహించండి. అరవై ఐదేళ్ల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా మన దేశం మేలు కోరలేదు. వాళ్ళు కేవలం గాంధీ కుటుంబం చేతుల్లో అధికారం ఉంటే చాలు అని మాత్రమే చూశారు. భారత్ ని పట్టిపీడిస్తున్న దీర్ఘకాల సమస్యల నుండి దేశాన్ని ఎలా రక్షించాలి అని ఏనాడు కనీసం వారు ఆలోచన కూడా చేయలేదు. వీటన్నింటినీ మనం విశ్లేషణ చేసుకుంటే మనకు క్లియర్ గా ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే మరోసారి మోదీ కనుక రాకుంటే ఈ ఫాస్ట్ బౌలర్ల ఫోటోలు మళ్ళీ పత్రికల్లో మొదటి పేజీలో దర్శనమిస్తాయి. అది కూడా కేవలం kashmir నుంచే కాకుండా కేరళ, బెంగాల్, ఢిల్లీ వంటి రాష్ట్రాల నుండి కూడా ఉండే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ని తెలియజేయండి. జై హింద్.